ఇవాళ ఒక అతి ముఖ్యమైన అప్డేట్ వ్యవహారం అంతా కూడా మీకు మాస్కోలో ఉంది. ఎందుకంటే బ్రిక్స్ గ్రూప్కి సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్, అంటే బ్రిక్స్ అన్నప్పుడు Brazil, Russia, India, China, South Africa. So ఈ దేశాలకు సంబంధించిన నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్, సో వీళ్ళందరూ కూడా మాస్కో వెళ్ళారు. ఎప్పుడూ లేని విధంగా వ్లాదిమిర్ పుతిన్ గారు ప్రత్యేకంగా ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి స్వాగతం పలికి, మీరు మాస్కో వచ్చిన దానికి ఆనందంగా ఉంది, సో ఈ సమ్మిట్ చాలా సక్సెస్ఫుల్గా జరగాలి, my best wishes అని చెప్పి ప్రతి ఒక్క నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ను ఈయన పలకరించిన తీరు ఇవాళ నేషనల్ ఇంటర్నేషనల్ పత్రికల్లో చాలా పెద్ద లెవెల్లో వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. వీటికి మించిన హైలైట్ ఏమిటి అంటే భారతదేశానికి సంబంధించిన మనం జేమ్స్ బాండ్ అని అనుకుంటున్న అజిత్ దోవల్ గారు, సో ఈయనతో వన్ ప్లస్ వన్ మీటింగ్ అండి. అంటే ప్రత్యేకంగా చైనా యొక్క నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ కూడా ఉన్నారు. సో ఆయనతో ఒక ప్రత్యేకమైన మీటింగ్ లేదు, కానీ అజిత్ దోవల్ గారిని వ్లాదిమిర్ పుతిన్ గారు ప్రత్యేకంగా కలవడం. సో ఇక్కడ అజిత్ దోవల్ గారు చెప్తున్నారు, మోదీ గారు కొన్ని విషయాలు మీతో చర్చించమన్నారండి. ఆయన ఎందుకు యుక్రెయిన్ వెళ్ళారు, ప్రెసిడెంట్ జెలెన్స్కీని ఎందుకు కలిశారు, ఈ యుద్ధాన్ని ఆపడానికి మోదీ గారు పెట్టిన ప్రపోజల్ ఏమిటి, సో ఇదంతా మీకు పర్టికులర్గా చెప్పమన్నారు. నేను విట్నెస్ అండి, వాళ్ళు ఇద్దరు మాట్లాడుతున్నప్పుడు నేను అక్కడే ఉన్నాను, సో ఈ వివరాలు మీకు చెప్తున్నాను అని చెప్పి అజిత్ దోవల్ గారు పుతిన్ గారిని కలిసి అసలు అక్కడ ఏం జరిగింది, యుక్రెయిన్లో ఏం జరిగింది వివరించిన తీరు. దీని తర్వాత పుతిన్ గారి రెస్పాన్స్ ఎలా ఉంటుంది అంటే, మీరు అసలు సిసలైన విషయంలోకి వెళ్ళడం లేదండి, ఇదంతా కూడా అమెరికా ఆడుతున్న నాటకము, ఇది ఇలాగే ఉంటుంది, యుక్రెయిన్ విషయంలో ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇది ఈయన ఎందుకు ఇలా అంటున్నారు అంటే చూడండి, ఇప్పుడు ఇజ్రాయెల్ ఇజ్రాయెల్ పాలస్తీనియా యుద్ధం అంటే ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం అని అనుకోవాలి. అమెరికా వాళ్ళు ఏమంటారు, ఇజ్రాయెల్ నువ్వు ఒకవేళ రాఫా నగరము దాకా వెళ్ళేవు అంటే నీకు ఎటువంటి సహాయ సహకారాలు మేము అందించలేము, ఆయుధాలు ఇవ్వము, ఫండింగు చెయ్యము అని అంటారు. కానీ ఇజ్రాయెల్ వాళ్ళు రాఫా దాకా వెళతారు, అక్కడ ఒక స్కూల్ని ఎంచుకుంటారు, దాని మీద వీళ్ళు దాడులు చేస్తారు. జరిగిన తరువాత ఒక హిజ్బుల్లాను హమాస్ తీవ్రవాద సంస్థ ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తారు. చేసిన వెంటనే అయ్యో ఇజ్రాయెల్ ప్రమాదంలో ఉంది, ఇమీడియట్గా మేము ఇన్ని బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇజ్రాయెల్కి సహాయంగా ఇస్తున్నాము. ఎవరు? అమెరికా. అంటే ఇజ్రాయెల్ని బెదిరించేది అమెరికానే, ఇజ్రాయెల్కి సపోర్ట్గా నిలబడేది అమెరికానే. దీన్నే యుఎస్ఏ యొక్క హిపోక్రసీ అంటాం. అంటే వాడి ఇష్టానుసారము వాడికి తోచినట్టు ఏ ఒక దేశముతో అయినా ఈ ఆట వాడు ఆడగలడు. సో ఇదే పుతిన్ గారు అజిత్ దోవల్ గారికి చెప్పారు.
ఇవాళ ఏంటి పరిస్థితి అంటే, మీకు రష్యాకు యుక్రెయిన్కి మధ్య ఈ పీస్ టాక్ అనేది ఉండాలి, ఇది భారత్ చేస్తే బాగుంటుంది అనేది అమెరికా వాడి ప్రపోజల్. అదే మీరు హిందుస్థాన్ టైమ్స్ లాంటి పత్రికల్లో మీరు వార్తలు చదివారు అనుకోండి, అమెరికా యూకే కలిసి, ఇక్కడ చూడండి యూకేని ఎందుకు అంటున్నానంటే ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వం వేరు, ఇవాళ ఉండే లేబర్ పార్టీ వేరు, అయినా కూడా రష్యా యుక్రెయిన్ అన్నప్పుడు అమెరికా ఎలా చెప్తే అమెరికా యొక్క మాటలను వీళ్ళు జవదాటలేరండి. America is the boss. కాబట్టి అమెరికా యూకే కలిసి లాంగ్ రేంజ్ మిజైల్స్ యుక్రెయిన్కి ఇవ్వబోతున్నాము. ఇవాళ వరకు ఏం మాట్లాడారండి? దయచేసి నువ్వు రష్యా దాకా వెళ్ళకు, రష్యాలో మా ఆయుధాలు వాడకు. సో ఇది తెలిసింది అంటే రష్యా ఖచ్చితంగా మా మీద యుద్ధము ప్రకటిస్తుంది. కానీ ఇవాళ ఏంటి, ఇంకా పెద్ద యుద్ధము కావాలి. బిల్ గేట్స్ గారు రెండే రెండు ఆప్షన్స్ మాట్లాడుతున్నారండి. ఒకటి మూడవ ప్రపంచ యుద్ధము, లేదా చైనా నుంచి రాబోతున్న వైరస్. అంటే ఏంటి, ఒకవైపేమో రష్యా వల్ల మూడవ ప్రపంచ యుద్ధము, ఇంకొక వైపు చైనా వల్ల ఒక చాలా పెద్ద పాండమిక్ అనేది రాబోతుంది. ఇది బిల్ గేట్స్ దేవదూత చెప్పే భవిష్యవాణి. సో ఇప్పుడు ఒకవేళ అమెరికా యూకే వాళ్ళు లాంగ్ రేంజ్ మిసైల్స్ యుక్రెయిన్కి ఇచ్చి మాస్కో దాకా కూడా మీరు దాడులు చెయ్యండి అన్నారు అనుకోండి, అజిత్ దోవల్ గారు వ్లాదిమిర్ పుతిన్ గారిని కలిసి మాట్లాడుతున్నప్పుడు పుతిన్ గారి మూడ్ బాలేదండి. ఆయన ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. మీ బ్రిక్స్ సమ్మిట్ చూసుకోండి, my close friend Modi గారు రాబోతున్నారు, సో ఆయన కలవాలని అనుకుంటున్నాను, బ్రిక్స్ సమ్మిట్ సక్సెస్ఫుల్గా జరగాలి, ఇదే మాట్లాడుతున్నారు. ఇంకొక వైపు మీరు గమనించారనుకోండి, మైండ్ మీకు అమెరికా నాటో మీదే ఉంది. అంటే యుక్రెయిన్కి లాంగ్ రేంజ్ ఆయుధాలు వెళితే, ఒకవేళ యుక్రెయిన్ ఒక రోగ్ కంట్రీ, వాడు రష్యా మీద దాడులు చేస్తే ఏమవుతుందండి? రష్యా తన న్యూ న్యూక్లియర్ పాలసీ, రష్యా యొక్క పూర్వ నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ఆయన ఏమంటున్నారు, రష్యా ఇమీడియట్గా నువ్వు నీ యొక్క న్యూక్లియర్ డాక్టరైన్ని మార్చుకో, నీ దగ్గర ప్రస్తుతం ఉన్నది చాలా అవుట్డేటెడ్, చాలా పాతది, దీనివల్ల ఏ ప్రయోజనం ఉండదు, నీ దగ్గర అత్యుత్తమమైన అణువస్త్రాలను పెట్టుకొని నేను దీన్ని ఎప్పుడూ వాడను, అవసరం ఉంటేనే, అది నేను చాలా చాలా ప్రమాదంలో ఉంటే అప్పుడే ఈ అస్త్రాలను తీస్తాను అంటే ఇది ఒట్టి వేస్ట్. అలాంటి పరిస్థితి ఇవాళ ఉంది. యుక్రెయిన్కి బుద్ధి చెప్పాలి అంటే, యుక్రెయిన్ కాదండి, అమెరికా వెస్టర్న్ కంట్రీస్కి బుద్ధి చెప్పాలి అంటే నువ్వు నీ అణు అస్త్రాలను వాడే తీరాలి. ఇలా ఎంతకాలము నువ్వు ఉపేక్షిస్తావు, ఇలా ఎంతకాలం వెయిట్ చేస్తావని చెప్పి ఆయన చెప్పడంతో పుతిన్ గారు కూడా ఆయన ఏం చెప్తున్నారు, ఒకవేళ ఇలాంటి ఆయుధాలు, డేంజరస్ ఆయుధాలు యుక్రెయిన్ చేతికి వస్తే మాత్రము రష్యా నాటో అమెరికాపై యుద్ధము ప్రకటిస్తుంది.
ఈ యుద్ధాన్ని ఆపడము ఎవరి తరము కాదు, ఇదే వాళ్ళు కోరుకుంటున్నారు. కాబట్టే ఇన్నేళ్ల నుంచి మమ్మల్ని కవ్విస్తున్నారు, ఇంకా ఇంకా కూడా యుక్రెయిన్కి ఫండింగ్ అంటున్నారు, ఆయుధాలు అంటున్నారు. ఖచ్చితంగా ఇక మీదట రష్యా ఒప్పుకోదు. అంటే ఇక్కడ మీరు ఎలా చూడాలి అంటే సెప్టెంబర్ నెల మొత్తము టాప్ లీడర్స్ ఆఫ్ ఇండియా అమెరికాకు వెళ్తారండి. అక్టోబర్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు బ్రిక్స్ యొక్క లీడర్స్ సమ్మిట్ ఇవాళ జరుగుతున్నది ఏంటి మాస్కోలో మీకు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్స్ యొక్క మీటింగ్. అదే అక్టోబర్లో ఏమవుతుంది, టాప్ లీడర్స్ అందరూ పుతిన్ గారు, మోదీ గారు, జీ జిన్పింగ్ వీళ్ళందరూ ఒక వేదికలో ఉంటారు, పెద్ద పెద్ద విషయాలు మాట్లాడతారు. ఎవరో జైశంకర్ గారిని అడిగారు ఒక జర్నలిస్ట్, ఏమండి మీరు ఇంకా ఎందుకు బ్రిక్స్లో ఉన్నారు, బ్రిక్స్లో ఎందుకు కలుస్తున్నారు అంటే మీరు జీ సెవెన్ అనబడే గ్రూప్ని మూసివేశారు కదా, జీ ఎయిట్ అన్నారు, తరువాత రష్యా మీకు శత్రువు అయిపోయింది, రష్యాను పంపించేశారు, మేము G seven, global seven, powerful countries, ఇక్కడ వేరే ఎవరికి కూడా ఎటువంటి ఎంట్రీ లేదు అన్నారు కదా, మరి మాకు కూడా ఒక గ్రూపు ఉండాలి కాబట్టి మేము బ్రిక్స్ అనబడే కొత్త గ్రూపుని పెట్టుకున్నాము, ఇందులో తప్పు ఏమి, మీకు ఒరిగిందేంటి, మీరు ఎందుకు ఇంతగా బాధపడుతున్నారు, సింపుల్గా ఆయన అడిగారు. అంటే ఏంటి, మేము ఏం చేసినా కూడా ఈ ప్రపంచం మంచి కోసరమే, ప్రపంచాన్ని కాపాడడానికే రష్యా లాంటి దుష్టశక్తులు, పుతిన్ లాంటి ఒక ఇంటర్నేషనల్ క్రిమినల్, అలాగే చైనాలో జరుగుతున్న వ్యవహారాలు, వీటి నుంచి ప్రపంచాన్ని కాపాడడానికే మేము ఇన్నిన్ని యుద్ధాలు చేస్తున్నాము అని చెప్పి వెస్టర్న్ కంట్రీస్ మాట్లాడతారు. కానీ భారత్ ఏం చెప్తుంది, ఈ యుద్ధాల ద్వారా నువ్వు సాధించేది ఏమీ లేదు, ప్రాణ నష్టము ఆస్తి నష్టము ఇంతే, ఎందుకు కూర్చొని మాట్లాడరు అంటే కుట్ర పన్నే వాళ్ళు ఇలాంటి ప్రయత్నాలు చెయ్యరు కదండి. కానీ ఇక్కడ ప్రపంచం ఎలా ఉంది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ ఒకవైపేమో అమెరికా గ్రూపు, ఇంకొక వైపేమో రష్యా గ్రూపు, మధ్యలో మన భారత్ ఉండడం. ఎందుకంటే మనం డైరెక్ట్గా నెగోషియేట్ చేస్తున్నాము, మీడియేషన్ చేస్తున్నాము, రష్యాకు వెళ్తున్నాము, యుక్రెయిన్కి వెళ్తున్నాము, అమెరికాకు వెళ్తున్నాము, మళ్ళీ రష్యాకు వస్తున్నాము. ఇన్ని రకాల మనము ఒక మంచి ఒక సామరస్యమైన పరిష్కారం వెతకాలనే ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలాంటిది ప్రపంచంలో ఏ ఒక దేశము కూడా చెయ్యలేదు అని యూరోపు ఒప్పుకుంటుంది, అమెరికా ఒప్పుకుంటుంది, రష్యా కూడా ఒప్పుకుంటున్నారు కదా. మరి ఇప్పుడు అజిత్ దోవల్ గారు పుతిన్ గారిని కలిసి మాట్లాడడము ఒక సెన్సేషనల్ వార్తగా అందరూ మాట్లాడుతున్నారు. మరి ఇలాంటి ఒక సంఘటన మాస్కోలో జరిగినప్పుడు రేపు మోదీ గారు, జీ జిన్పింగ్, పుతిన్ ఏమి మాట్లాడతారు? అందరూ ఆలోచిస్తున్న విషయము. మరి మీరు కూడా ఆలోచిస్తున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.